హనుమకొండ వరంగల్ జిల్లాలో గతంలో ఎన్నడూ పడినటువంటి వర్షాలు ఆ వర్షాల వలన హనుమకొండ వరంగల్ వెస్ట్ నియోజకవర్గం నిజంగా కూడా చాలా భారీ నష్టం జరిగి ప్రజలు చాలా కష్టాలలో ఉన్నారు అందరూ కూడా ముఖ్యంగా యువతి యువకులు అందరూ కూడా దీనిలో స్వయ సహకారాల్లో పాలు పంచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా మరి ఈరోజు పెళ్ళిళ్ళు కూడా చాలా ఉన్నాయి పెళ్లిలకు రాకుండా వృధా అవుతున్నటువంటి భోజనాలు ఫుడ్డును కూడా మీరు కనుక కోఆపరేట్ చేస్తే మా యొక్క టీమ్స్ కూడా వచ్చి వాటిని తీసుకుపోయి వృధా చేయకుండా ఇస్తే మన అందరం నీళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళకు అందజేయగలిగితే చాలా సంతోషిస్తాం దాన్ని కూడా అదేవిధంగా నిన్నటి నుంచి నిన్న రాత్రి నుంచి అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా పూర్తిగా ఇందులో నిమగ్నమై పూర్తి స్థాయిలో ఫీల్డ్ మీద ఉండటం జరుగుతున్నది మరి ఎక్కడైతే భోజనాలు అవసరం ఉన్నాయో వారు మాకు ఫోన్ ఫోన్ ఫోన్లు చేసినా ఎక్కడైతే ఇబ్బందులు నుండి వసతి ఇబ్బందులు ఉన్నా గని వారందరికీ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది దీని మీద స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్యవేక్షిస్తున్నారు దీని మీద మా అందరినీ ప్రతి నిమిషం నిమిషంలో కూడా దీంట్లో పూర్తి స్థాయిలో భాగస్వామ్యమై కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కార్యకర్తలు ఇలా ప్రతి డివిజన్లలో ఒక సైనికులాగా వీళ్లకు మనం ఇది ఒక దాన్ని ఎదుర్కోవటానికి ముందుకు పోవాలని విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరూ కూడా దీన్ని సహకరించాలి ఎందుకంటే దశాబ్ద కాలం నుంచి ఎన్నడూ పడినటువంటి హై లెవెల్లో వర్షం ఇలా పడటం జరిగింది అంతేకాకుండా జనగాం గణపూర్ నుంచి వచ్చిన ఫ్లో కూడా ఇలా ఉదయం నుంచి రావటం వల్ల ఇది లోతట్టు ప్రాంతం కాబట్టి ఇటు ఎక్కువ వర్షాకాలం ఇరుకపోవాల్సి వచ్చింది వర్షాల వలన నగర్ బ్రిడ్జియాలు మనం కట్టుకోవటం వలన ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడ కూడా మునుగోకుండా మనం సేపు కాగలిగిన కాబట్టి మీ అందరూ కూడా సహకారాలు ఉండాలి తప్పకుండా మన అందరం కలిసి దీన్ని సాధిద్దామని చెప్పి